హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో రెండు రకాల నిల్వ పచ్చడులను చూపించబోతున్నానండి. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ముందుగా ఉసిరికాయలతో పచ్చడిని చేసుకుందాం. కాయలను కడిగి ఒక క్లాత్తో తుడిచి పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత ఒక కప్పుతో కొలుచుకోవాలి. ఇవి నాకు ఇక్కడ ఒక కప్పు అయినాయండి. ఇవి కేజీ ఉసిరికాయలు. ఈ కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకుని వేడి వాటర్ పోసుకోవాలి. ఈ వేడి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇది పూర్తిగా నానిన తర్వాత ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఒక వడబుట్టలో ఈ విధంగా వేసుకుని గుజ్జు సపరేట్ చేసుకోవాలి. ఈ గుజ్జు కిందకి వెళ్ళి పిప్పి పైన ఉంటుందండి. మరొకసారి ఈ పిప్పిలో కొద్దిగా వాటర్ పోసుకుని గుజ్జుని తీసుకోవాలి. ఈ విధంగా గుజ్జును తీసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ గుజ్జు అనేది మరీ తిక్కుగా కాకుండా కొంచెం పలచగా చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయిలో అర కేజీ నూనె పోసుకోవాలి. ఇందాకడ మనం ఉసిరికాయలు కొలిచిన కప్పుతో అయితే అరకప్పు నూనెను వేసుకోవాలండి. ఇక్కడ నేను శనగ నూనెను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉసిరికాయలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉసిరికాయలను ఎక్కువ వేపేయకూడదండి, మె ముక్క మెత్తబడిపోయి సంవత్సరం పాటు నిల్వ ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ రెండు వైపులా సమానంగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే చాలండి ఉసిరికాయలు. ఇప్పుడు తీసేసుకుందాం. మిగిలిన ఉసిరికాయలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి.
ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఆవాలు మెంతులు వేపుకుందాం. టూ స్పూన్స్ ఆవాలు వేసుకుని వన్ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ వేపేయకూడదండి, మాడు వాసన వస్తుంది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేయించట్ పెట్టుకున్న ఉసిరికాయల్లో ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఉప్పును వేసుకోవాలి. ఈ ఉప్పు తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు కారం ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి వేసుకోవాలి. ఆవాలు మెంతులు పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇది పూర్తిగా కలిసే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చేతితో అయినా కలుపుకోవచ్చండి, ఈ విధంగా గెరిటితో అయినా కలుపుకోవచ్చు. ఈ ఉసిరికాయ nilava pachadi చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ విధంగా కప్పు కొలతతో చేయండి. usirikaya pachadi చాలా బాగుంటుంది. కప్పు ఉసిరికాయలకి అరకప్పు నూనెను తీసుకోవాలి. ఈ విధంగా కొలిచి తీసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలి. ముందుగా మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనెలోనే తాలింపు వేసుకోవాలి. వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒలుచుకున్న వెల్లుల్లిని ఒక ఎనిమిది వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ఒక ఐదు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయని ఈ విధంగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు ఇంగువను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు చల్లారిపోయిందండి. ఈ పచ్చడిలో వేసుకుని తాలింపు మొత్తం కలిసే వరకు పచ్చడిని కలుపుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలో పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు సరిపోతే చూసి కలుపుకోవచ్చు. అంతేనండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు usirikaya thokku pachadi. ముందుగా ఉసిరికాయలను కడిగి తుడిచి పూర్తిగా తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత మనం ఉసిరికాయ ముక్కలను కట్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు అన్నీ ఒకే సైజు రావాల్సిన అవసరం లేదండి. గింజను తీసేసి ఈ విధంగా మనం ముక్కలను చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఉసిరికాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో ఈ ముక్కలన్నిటినీ కొలుచుకోవాలి. నాకు ఇక్కడ మూడున్నర గ్లాసులు ఉసిరికాయ ముక్కలు అయినాయండి. ఇప్పుడు మూడున్నర గ్లాసులకి అర గ్లాసు ఉప్పును తీసుకున్నానండి. ఈ ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం ఉప్పును కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక జాడీలోకి కానీ డబ్బాలోకి కానీ వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ముక్కలను కూడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అడుగున పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి నొక్కి మూత పెట్టుకోవాలి. ఇది మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి చూద్దాం. ఈ విధంగా ఊరిందండి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కారం కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు కారాన్ని కొలుచుకోవాలి. మనం ఉప్పుని అర గ్లాస్ వేసుకున్నాం కదండి, కారం కూడా అర గ్లాసు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదే విధంగా మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, మెంతులు పౌడర్ చేసి వేసుకోవాలి. ఈ ఆవాలు వన్ స్పూన్కి మెంతులు హాఫ్ స్పూన్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న వెల్లుల్లిపాయని ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గ్లాసు ఆయిల్ని వేసుకున్నానండి. ఇందాకడ ఉప్పు కారం కొలుచుకున్నాం కదా, అదే గ్లాస్తో వన్ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను, శనగ నూనె. ఇప్పుడు ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు వన్ స్పూను, పచ్చిశనగపప్పు టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకోవాలి. ఒక నాలుగైదు మెంతి గింజలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతి పొడి వేసాం కదండి, ఆ పచ్చడిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిపోయిందండి. కరివేపాకు, ఇందాకడ మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగువ పసుపును వేసుకుని ఒకసారి కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసిన తర్వాత ఒక డబ్బాలోకి కానీ జాడీలోకి కానీ పెట్టుకోవాలి. అంతేనండి, సంవత్సరం నిల్వ ఉండే ఉసిరికాయ తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.